తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పాత్ర కీలకమని రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి పేర్కొన్నారు. అలాంటి ఉద్యోగుల పట్ల కెసిఆర్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. ప్రభుత్వ ఆయా శాఖల్లో ఉన్న ఉద్యోగుల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఆయన చెప్పారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన టీఎన్జీఓఎస్ జిల్లా స్థాయి స్టాండింగ్ కౌన్సిల్ సమావేశం క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డితో పాటు నూడా చైర్మన్ కేశవేణు, తాహిర్ బిన్ హుందాన్ హాజరై మాట్లాడారు. ప్రభుత్వ అభివృద్ధిలో పాలనలో ఉద్యోగ పాత్ర ఎంతో కీలకమని ఆయన అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కష్టపడి పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్నారు. అనంతరం తెలంగాణ ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హుందాన్ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంలో వివిధ శాఖలో పనిచేసే టీఎన్జీఓస్ ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందన్నారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏ ఉద్దేశ్యంతోనైతే తెలంగాణని సాధించుకున్నారో అప్పటి కెసిఆర్ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వహించిందన్నారు. కెసిఆర్ పాలనలో ఉద్యోగులకు ఇతర ప్రభుత్వాల్లో ప్రతినెల ఒకటి తేదీ లోపే వేతనాలు పడేవని, కానీ ఎందుకు విరుద్ధంగా కేసీఆర్ పాలనలో వారి కమిషన్లకు కక్కుర్తి పడి ప్రభుత్వ ఉద్యోగులకు నెల పూర్తయిన గాని వేతనాలు చెల్లించని దౌర్భాగ్యం ప్రభుత్వ ఉద్యోగులకు కేసీఆర్ పాలనలో జరిగిందన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో ప్రతినెల ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీలోనే వేతనాలు చెల్లిస్తున్నామన్నారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే టీఎన్జీఓస్ ఉద్యోగులకు ఎంతో ప్రత్యేకత ఉందన్నారు. ప్రభుత్వాలతో కలిసి ప్రభుత్వ పేరును ముందుకు తీసుకు వెళ్తూ తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరును తీసుకొచ్చిన ఘనత టీఎన్జీఓఎస్ ఉద్యోగులకే దక్కుతుందన్నారు. ప్రభుత్వంలో టీఎన్జీఓ ఉద్యోగులు ఓ కుటుంబ సభ్యులాంటి వారన్నారు. మీరు తలచుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు రావడమే కాక తెలంగాణకు దేశంలోనే నెంబర్ స్థానంలో నిలబెట్టగలుగుతారన్నారు. ఉద్యోగులు లేనిదే ప్రభుత్వ సంక్షేమ పథకాలు నడిచే ప్రసక్తి లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు నాగేటి సుమన్, టీఎన్జీఓఎస్ రాష్ట్ర నాయకులు నీటి కుంటెశేఖర్, మాజీ అధ్యక్షులు గైని గంగారం, మారం జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మా రత్నాకరణ గారు ఈ సమావేశంలో నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చి ఇంతకుముందే మాట్లాడి మొన్ననే మొత్తం తెలంగాణ యావత్తు ఉద్యోగులందరినీ ఒక పిలుపు మేరకు తీసుకొచ్చిన మా అన్న ప్రధాన కార్యదర్శి అన్న ముజీబ్ గారు, ఈ కార్యక్రమంలో ఇద్దరు అసోసియేట్ అధ్యక్షులు అన్న కస్తూరి వెంకటేశ్వర గారు, సత్యనారాయణ గౌడ్ గారు, అలాగే కోశాధికారి రామన్ శ్రీనివాసరావు గారు, మా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు అన్న మొట్టమొదటిగా చేస్తుంటూ అదేదో మూడు నాలుగు గంటల ఎక్కువ మంది వస్తారు, ఆఫీస్ టైంలో వస్తారో రారో, మరి మనం ఎమ్మెల్యే గారిని పిలిచినాం, మన అన్ని సమస్యలు విన్నారంటే హాల్ నిండుతుందో నిండదో అనుకున్నాం. మొత్తం హాల్ నిండి మరొక హాల్ నిండి అంత ఇవాళ ఉద్యోగులు అందరూ బయట ఉన్నందుకు మేము అభినందిస్తున్నాను వాస్తవానికి. మరి ఆయనకు అనుభవం ఉన్నది ఆల్రెడీ. ఆ రోజు టౌన్ ప్రెసిడెంట్గా ఉండే చాలా కొట్లాడిండు చేసింది. ఇలా భూపతి రెడ్డి అన్న, వేణన్న, రత్నాకర్ అన్న వీళ్ళందరూ ఆశిస్తుంది. అదే గైని గంగారావు అన్న, అందరూ అన్న తయారన్న అందరూ ఆశీస్సులతో ఇక్కడ జిల్లాలో రావడం, మా అన్ని జిల్లా అధ్యక్షులు కూడా, అధ్యక్ష కార్యదర్శులు కూడా సుమన్ ఉంటే మంచిగా ఉంటుంది అనడం. ఇలా మా ప్రధాన కార్యదర్శి అయితే అన్న, రేపు మనం మనం రిటైర్డ్ అయిపోతుంటే ఈ సంఘాన్ని నడిపేయడానికి జిల్లా అధ్యక్షులు యువకులు కావాలని చెప్పేసి అన్ని జిల్లాల్లో యువ యువకులను ప్రోత్సహిస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. మరి రేపు మన సంఘాన్ని నడిపే బాధ్యత మీ అందరికీ ఉండాలి. మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి వాస్తవానికి. రెండు వందల ఆరు సంఘాలను మొత్తం యావత్తు జేఏసీ ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. గత ప్రభుత్వాలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు అన్ని సంఘాలను కలుపుకొని అదో తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన చరిత్ర ఇలా తెలంగాణ ఉద్యోగులకే ఉన్నది వాస్తవం. ఆ రోజు ఉన్న మంత్రులైనా ఎక్కడ ఉద్యోగులు కొట్లాడతారో కొట్లాడని చెప్తే మా అస్తిత్వం కొంచెం పోతుందనే ఉద్దేశంతో ఎక్కడా చెప్పిన దాఖలాలు అయితే లేదు వాస్తవానికి. మరి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన సంగతి మా ఇలా అంగన్వాడీలు చాలా మంది వచ్చిండ్రు. ఇలా మహిళలు సిద్ధంగా ఇంత ఇంత సంఖ్యలో థర్టీ త్రీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయారు. అందరూ వచ్చి మహిళలు ఒక యూనిఫామ్ చేసుకుంటే మొత్తం ప్రాంతాన్ని అంతే నిలిపిన సంగతిని గుర్తు చేస్తున్న వాస్తవాన్ని.
గారు మరి మన టీఎన్జీఓస్ ఆర్గనైజేషన్ మన జిల్లాలో తప్పకుండా ముందుకు తీసుకుపోతారని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి నా మాట కూడా పరిశీలించి మరి ప్రెసిడెంట్ గా చేసినందుకు తమను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా జనరల్ సెక్రటరీ శంకర్ గారు శేఖర్ గారిని అభినందిస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ఈ ప్రభుత్వంలో కుటుంబ సభ్యులు, మీరందరూ మాకు సోదరి సోదరి మనతో సమానం. ఎందుకంటే మీరు లేనిదే ఈ ప్రభుత్వం లేదు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, నేను గెలిచినా ఇలా ఈ ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు గెలిచి మరి ప్రభుత్వానికి మెజారిటీ వచ్చి మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిందంటే అది మీ సహకారంతోనే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను.
మరి మీరు లేనిదే ఈ ప్రభుత్వం లేదు. మీరు తలుచుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేగలరు, మీరు తలుచుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు తేగలరు. మీరు గతంలో చూసేది తెలంగాణ ఉద్యమకారులుగా మరి మా గైని కాగానే ఇక్కడ నిదర్శనం. మరి ఎన్ని ఇబ్బందులకు గురైన మన తెలంగాణ ఉద్యమకారులు నేను కూడా మీకు అందరూ కూడా తెలుసు, జిల్లాలో అవసరం మేము ఫౌండర్స్ అందరూ తెలంగాణ ఉద్యమంలో అప్పుడు మరి తెలంగాణ దేని కొరకు తెచ్చుకున్నాము? అప్పుడు మన ఉద్యోగాలు మనకని, మన నీళ్లు మనకని, మన నిధులు మనకని మరి ఒక ట్యాగ్ లైన్తో తెచ్చుకుని మీరందరూ అసలు తెలంగాణ ఉద్యమం అంటేనే టీఎన్జీఓస్ గుర్తుకొస్తారు, తెలంగాణ ఉద్యమం అంటేనే ఆర్టీసీ కార్మికులు గుర్తుకొస్తారు, తెలంగాణ ఉద్యమం అంటేనే మరి టీచర్లు, మరి జర్నలిస్టులు గుర్తుకొస్తారు, కళాకారులు గుర్తుకొస్తారు. అంటే అలాంటి ప్రధాన పాత్ర పోషించినటువంటి మీ టీఎన్జీఓస్ను మరి మీరు ఇప్పుడు ఇవాళ ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా, ఏ టీచర్ని అడిగినా, ఎవరిని అడిగినా గతంలో పది సంవత్సరాలు మీకు ఏమేమి ఇబ్బందులు పెట్టినో మీకు అందరు కూడా తెలుసు. అంటే గతం మర్చిపోయారు. తెలంగాణ ఉద్యమంలో మీరందరూ పడినటువంటి శ్రమ మరి తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల్లో మనం అనుకున్నది కూడా ఏది కాలేదు. కాకపోతే తెలంగాణ మొత్తం అప్పుల పాలైపోయి, కుటుంబం పాలనైపోయి, మరి మరి అవినీతిమయమైపోయి మనము ఇంకా తెలంగాణ వెనుకకు పోతున్నటువంటి సందర్భంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేము ఎన్నికలకు వెళ్ళినప్పుడు మీరందరూ కూడా మాకు సహకరించి ఇవాళ మాకు ఓటు వేసి గెలిపించినటువంటి మన ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజాప్రభుత్వం తెచ్చుకున్నటువంటి ఘనత, ఆ ఘనత మీకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవాళ మన ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలైంది. మరి రెండు వందల యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ కూడా జరుగుతూ ఉంది. ఇవాళ మహిళా స్వశక్తి పేరు మీద లక్ష కోట్లతోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే సంకల్పం ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవాళ అదేవిధంగా పేదవారికి సన్న బియ్యం వేయడమే కాదు, అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతులు ఆదుకోవడానికి బోనస్ కానీ మరి రుణమాఫీ ఇవన్నీ చేసినటువంటి సందర్భాలు. ఇవాళ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నెల నెల ఫస్ట్కే మనం జీతాలు తీసుకుంటా ఉన్నాం. ఇంకా చాలా సమస్యలు, ఉద్యోగాల సమస్యలు మనం పరిష్కరించుకున్నాం. ఇంకా కాబోయే సమస్యలు కూడా ఉన్నాయి, మీరందరూ కూడా తెలుసు. ఇప్పుడు నిన్న రాజకీయాలు కాదు కానీ ఇవాళ గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు తెలంగాణలో మొత్తం అప్పుల పాలు చేసి నలభై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టిపోయారు.